ఒక అన్వేష్ అనే వ్యక్తి నాకు తెలుసని చెప్పడానికి సిగ్గుపడుతూ రామచంద్రమూర్తి సీతమ్మదేవి పాదాలకి నమస్కరిస్తూ క్షమాపణలు చెప్తున్నాను వాళ్ళిద్దరికీ. ఎందుకంటే ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అసలు అనుకోలేదు. సీతాదేవి గురించి, ద్రౌపది దేవి గురించి ఇంత నీచాతి నీచమైన మాటలు చాలా బాధగా అనిపిస్తున్నాయి. నిజంగా రాముడు కొన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టినా కానీ ఆయన ఒక విషయం ఆలోచించారు. ఏమనంటే కలియుగంలో రాక్షసులే మనుషులుగా పుడతారని చెప్పారు కదా, ఆయన ముందే గ్రహించారు ఆయన రామచంద్రమూర్తి. అందుకనే ఆయనకి ఏ అనుమానం లేదు సీతాదేవి మీద. కానీ సీతమ్మని ఎన్ని వేల సంవత్సరాలు జరిగినా, లక్షల సంవత్సరాలైనా అమ్మవారిని ఒక్క మాట కూడా అనకూడదని ఆయనకు అనుమానం లేకపోయినా అగ్నిప్రవేశం చేయించాడు. ఎందుకంటే రేపొద్దున ఎలాంటి వాళ్ళు అంటారు రేపుకు గురైంది. రాముడు మన తెలంగాణ ప్రాంతం, రెండు తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణ ప్రాంతంలో భద్రాచలంలో ఆయన ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఒంటిమిట్టలో ఆయన ఉన్నారు. ఆయన అక్కడ ఉన్నారు, విగ్రహాలు కాదు, అక్కడ ఉన్నారు ఆయన. ద్రౌపది దేవి యజ్ఞంలోంచి పుట్టింది. నిజంగా అన్వేష్ భయ్య, నువ్వు మహాభారతం మొన్నటిదాకా అందరికీ చెప్పావు. ఏం చెప్పావు, నువ్వు ఏం నేర్చుకున్నావు? వ్యాస మహాభారతం చదివిన తర్వాత కూడా నువ్వు ద్రౌపది దేవి గురించి, ఆమె పాతివ్రత్యం గురించి తెలుసుకోలేకపోయావంటే నీ అంత నీచాతి నీచుడైతే నాకు తెలిసి ఎవరూ లేరు. నువ్వు ఇవాళ క్షమాపణ చెప్పేశావు, బతికిపోవడానికి క్షమాపణ చెప్పేశావు. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఆ పరమేశ్వరుడుగా మాత్రం నిన్ను అస్సలు క్షమించడు. హిందూ సమాజం, హిందూ లోకం, సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కళ్ళు నిన్ను ఎవ్వరు క్షమించరు. నువ్వు ఇంకో వీడియోలో ఏం మాట్లాడతావు? ఈ ఇష్టానుసారంగా మాట్లాడి లాస్ట్లో హనుమంతుడు గద ఎక్కడ పెడతారో తెలియదని చెప్తావా? హనుమంతుడు ఎవరో తెలుసా నీకు? ఒక్క నీలాగా డబ్బులు కాసించో లేకపోతే వ్యూస్ కాసించో అలాంటి వ్యక్తి కాదు ఆయన. కేవలం రామచంద్రమూర్తి అనే ధర్మాత్ముడి గురించి, ధర్మాన్ని కాపాడాలనే ఒకే ఒక ఉద్దేశంతో సీతమ్మ దేవి జాడను పట్టుకుని లంకను మొత్తం దహనం చేసి నీలాంటి రావణాసుల్ని వణికించి మళ్ళీ రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి ఆయన పాదాల దగ్గరికి వచ్చి సీతమ్మ దేవి ఒక్క జాడ కనిపెట్టిన వార్త చెప్పిన వ్యక్తి హనుమంతుడు. అలాంటి వ్యక్తిని ఆయన గద ఎక్కడ పెడతారని చెప్తావా? ఆయన తోకకున్న వెంట్రుక తగిలితే నువ్వు కొన్ని లోకాలు అవతల పడతావు. అంత శక్తివంతుడు హనుమంతుడు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. హిందువులంటే ఏం మాట్లాడతారు? ఒకటే మాట, దేశం కోసం, ధర్మం కోసం అని. ఒక సంవత్సరం 6 నెలల క్రితం నీతో మాట్లాడినప్పుడు నువ్వు ఒక మాట చెప్పి నేను అడిగాను, నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నావా అంటే, నా దగ్గర రికార్డింగ్ ఉందో లేదో చేసి చూస్తాను, నేను వెతుక్కోవాలి. నువ్వు ఒక మాట చెప్పావు, ఇన్ని దేశాలు తిరిగిన తర్వాత, ఎన్ని చూసిన తర్వాత దేవుడు ఎక్కడ ఉన్నాడు రా, దేవుణ్ణి నమ్ముతాను రా అని చెప్పు. నువ్వు దేవుణ్ణి నమ్మకపోయినా పర్లేదు, మా రాముణ్ణి కానీ మా సనాతన ధర్మంలో ఏ దేవుణ్ణైనా ఒక్క మాట అంటే క్షమించేది లేదు. నువ్వేమనుకుంటున్నావంటే, నువ్వు నాకు ఆల్రెడీ చెప్పావు, నేను ఈ దేశాన్ని రానురా, మళ్ళీ ఇండియా రానురా అని చెప్పావు. నువ్వు ఇండియా నువ్వు రాకపోవచ్చు, కానీ నీకు సంబంధించిన వ్యక్తులు ఇండియాలోనే ఉన్నారు, అది నువ్వు గుర్తుపెట్టుకో. వినాయకుడిని నీ బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు వీడియో కెమెరా ఆన్ చేసి ఎలాంటి మాటలు మాట్లాడతావో నీకు తెలుసు. అంత గౌరవం ఇచ్చావు నువ్వు వినాయకుడికి. అనే వ్యక్తితో కూడా హిందూ సమాజం ఇవాళ క్షమాపణ చెప్పించింది. ఇలాంటి ఐకమత్యం ఉంటే మన దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవచ్చు. నేనైతే నీ పేజ్ని అన్ఫాలో చేస్తున్నాను. జై శ్రీరామ్. మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.